T Prashanth Reddy గారు, Ramachandra sir, Maniprasad, D Vijay, T Dheeraj Kumar, Gandhi Mandal Siddhiramulu, Kishan Rathod, S Ravinder, Ravikumar, Mallikarjunaiah, M Manayya, Rahilamma.
ఏ మానయ్య అధ్యక్షుడిగా, సంగారెడ్డి జిల్లా శాఖ అధ్యక్షుడిగాను.
సంగారెడ్డి ఏ మానయ్య సంగారెడ్డి జిల్లా శాఖ అధ్యక్షుడిగా.
సంఘ నియమావళికి నిర్దేశించిన లక్ష్యములకు కట్టుబడి ఉందునని ఉపాధ్యాయునిగా విధులను నిర్వర్తిస్తూ వృత్తి గౌరవమును నిలబెట్టదనని సంఘంచే అప్పగించబడిన బాధ్యతలను నిర్వహించదని ప్రమాణం చేస్తున్నాను.
గుండు లక్ష్మణ గారి నాయకత్వం, లక్ష్మణ గారి నాయకత్వం. జై PRTU, జై PRTU. ప్రేరేపించింది మా రవీంద్రన్న. రవీంద్రన్న చాలా చక్కటి ఒక చక్కటి ఆర్గనైజేషన్ తో సిస్టమేటిక్ గా ఈరోజు మన ఎన్నికల ప్రక్రియ నిర్వహించారు. వారి team Warangal team best team, అన్న శ్రీపాల్ టీం. ఓకే. రాష్ట్ర అధ్యక్షులు శ్రీపాల్ రెడ్డి గారు.
శ్రీపాల్ రెడ్డి గారి నాయకత్వం, గుండు లక్ష్మణ్ గారి నాయకత్వం, మానయ్య గారి నాయకత్వం, మానయ్య గారి నాయకత్వం! గుండు లక్ష్మణ్ గారి నాయకత్వం! దీపారెడ్డి గారి నాయకత్వం! ఏ ప్రభు గారి నాయకత్వం! Thank you అమ్మా, thank you, thank you.
జిల్లా అధ్యక్షులు సుందర కృష్ణ గారు ఇచ్చేశారు. ఈరోజు ఆయన ధన్యవాదాలు మీకు. ఉత్తరపల్లి మారాయణ కూడా ఒకసారి గట్టిగా క్లాప్ కొట్టండి. గట్టిగా క్లాప్స్ తో ఈ ఎన్నికలు నిర్వహించినటువంటి ఆ పెద్దలను మనం అభినందిద్దాం. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు సార్. ఉపాధ్యాయ మిత్రులు, మండల శాఖ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, ఆత్మీయ మిత్రులు, శ్రేయభిలాషులు, హితవరులు, మన విజయాన్ని కాంక్షించి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరు నా చేతులెత్తి దండాలు పెడుతున్నాను. అందరికీ వారికి శిరస్సు వంచి వారందరూ కూడా పాదాభివందనలు చేస్తున్నాను. ఒక మంచి విజయాన్ని అందించారు మీరు. ధన్యవాదాలు మిత్రులారా. అన్న అన్న ధన్యవాదాలు. అన్న లిస్ట్ తీసుకోండి, లిస్ట్ నరోత్తం లిస్ట్.
మీరు వెనక్కి యూ షేప్ లో తిరిగితే మీరు యూ షేప్ లో తిరగండి.
సార్, ఏకకాలంలో నామినేట్ అయినటువంటి వారందరూ కూడా ప్రమాణ స్వీకారం చేస్తుండ్రు గౌరవ ఎన్నికల అధికారుల సమక్షంలో. నేను పేరు ఇస్తున్నా, చాలా ఫాస్ట్గా వచ్చేయండి. కొండాపూర్ మల్లేశం గారు, కె శ్రీనివాస్ గారు, కె రఘునాథ్ గారు, అసోసియేట్ ప్రెసిడెంట్స్ దేవేందర్ గారు. ఓకే, అందరూ వచ్చేయండి సార్. పదవులు చెప్తాం తర్వాత. ఎన్ మల్లేశం గారు, హరిసింగ్ గారు, ఏ శ్రీనివాస్ గారు, వెంకట నరసింహారెడ్డి గారు, మురళీకృష్ణ గారు, గోవింద్ గారు, చక్రధర్ గారు వచ్చారు సార్ ప్లీజ్. కొండాపూర్ మిత్రులు, జహీరాబాద్ శివరాజు గారు, రమేష్ సార్, నరసింహరావు, దేవిసింగ్ రాథోడ్ గారు, వెంకటేశ్వర్లు, గోపాల్ గారు, అనసూయ గారు, రాజన్న గారు వచ్చారు. వేదిక వద్దకు వచ్చారు please. Mogudampally Shekhar sir, Narasimha sir, Rajasingh Rathod, Kohir Ramakrishna Reddy గారు, M Ravi sir, G Narasimhulu, E Narasimhulu, MD Baba గారు, ఏ నరసింహ సార్, అబ్దుల్లా మల్లయ్య గారు, హనుమయ్య గారు, Bheemaiah sir, Mallagoud, K Narsing sir, Nyalkal mandal Chandrasekhar sir, Govind sir, Kavitha Nandini గారు, మంజులవాణి గారు, సునీత మేడం, హెచ్ సునీత, సంగారెడ్డి నుండి కె విశ్వం గారు, అరుణ్ సార్, పుణ్యనాయక్ గారు, Khair mandal K Srinivas Goud, K Ramulu, M Praveen Kumar, Maruti, L Ramulu, Srihari గారు, నాగలిగింత విజేందర్ రెడ్డి గారు, శివరాజ్ సార్, బాబుశెట్టి గారు, వశెట్టి గారు, ఆనంద్ కుమార్ గారు, Venkatalakshmi sir, Narayankhed urban Jayapal Reddy, Tukaram, Lakshmanarao sir, Bhagyamma గారు ప్లీజ్ రావాలి.
ఇది మన రేవంత్ రెడ్డి గారి కంటే పెద్ద జంబో జెట్ మంత్రివర్గం సార్ ఇది. అందరూ పి సుభాష్ గారు, నవీన్ కుమార్, శ్రీశైలం, రంజిత్ గారు, కృష్ణయ్య గారు, రమేష్ గారు, మజీద్ గారు, చంద్రశేఖర్ గారు, నర్సింగ్ గారు, వివి శ్రీనివాసులు, త్రినాథరావు, దుర్గాప్రసాద్, శ్రీ రాజశేఖర్, ఆర్సీపురం Bhujangam sir, Bhujangam sir please come. Manur mandal Narasamma sir, Yashwant sir, Saleem sir, Vittal Reddy sir, Panduranga Reddy sir, Akbar sir, A Srinivas గారు వట్పల్లి, టి రవీందర్ గారు వాళ్ళు వచ్చారు ముందుకు వట్పల్లి. మునిపల్లి మండల్ you Anjaneyulu,
ఇక్కడ చూడండి.
మా ఊరి బడులకు దండాలు ఓ ఉపాధ్యాయులారా, ఆ గుడిలో దేవుళ్ళు మీరు మా ఉపాధ్యాయులారా. మా పిల్లల జీవితాలను మీ దోసిల్లో పోసినం, పాదాలకు వందనాలయ్యో ఓ ఉపాధ్యాయులారా. మా బిడ్డల మీ బిడ్డలు అనుకో మా ఉపాధ్యాయులారా. సదువానే గంధం లేక సంసారం ఈదనలేక ఛిద్రమై చితికిపోయి ఎలిసిపోయిన బతుకులు తాతల వంతననా లేదు, మా తండ్రులు ఎరుగనలేదు. సదువన్న సోయి ఎరుగగా సంఘంలో విలువ లేక.